గోధుమలు, బియ్యం లేదా పప్పుల నుండి ధూళి, రాయి, పొట్టు వంటి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాలను వేరు చేయడానికి చేతితో ఏరివేయడం అనే పద్ధతిని ఉపయోగిస్తాం. ఇటువంటి పరిస్థితుల్లో పదార్థాలను వేరు చేయడానికి చేతితో ఏరివేయుట అనుకూలమైన పద్ధతి. దుబ్బలు మొదలైన వాటి నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతినే నూర్పిడి అంటారు. ఈ పద్ధతిలో ధాన్యపు గింజలను వేరు చేయడానికి వాటి దుబ్బలను నేలకు కొడతారు. కొన్నిసార్లు ఎద్దుల సహాయంతో నూర్పిడి చేస్తారు. పెద్ద మొత్తంలో ధాన్యాన్ని నూర్పిడి చేయడానికి యంత్రాలను కూడా ఉపయోగిస్తారు. మిశ్రమంలోని వేర్వేరు అంశాలను వేరు చేసే ఈ పద్ధతిని తూర్పారబట్టడం అంటారు. గాలి ద్వారా లేదా గాలిని ఊదడం ద్వారా మిశ్రమంలోని బరువైన మరియు తేలికైన అంశాలను వేరు చేయడానికి తూర్పారబట్టడం ఉపయోగించబడుతుంది. పిండి మిల్లలో గోధుమలను పిండిగా మార్చడానికి ముందు వాటిలోని పొట్టు, రాళ్ళు వంటి మలినాలను తొలగిస్తారు. సాధారణంగా సంచి నిండా ఉన్న గోధుమలను వాలుగా ఉంచిన జల్లెడ మీద కూడా పోస్తారు. నూర్పిడి మరియు తూర్పారబట్టిన ద్వారా కూడా గోధుమల్లో ఇంకా ఉన్న రాళ్లను పరకలు, పొట్టు జల్లెడ పట్టడం ద్వారా తొలగించబడతాయి. నిర్మాణ స్థలంలో ఇసుక నుండి చిన్న చిన్న గులకరాళ్లను వేరు చేయడానికి ఇలాంటి జల్లెడలు ఉపయోగించడాన్ని మనం చూస్తూ ఉంటాం.